Hi friends, welcome to my channel Findingtempleshistory. ఇప్పుడు మనం అయితే ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాం. ఆ ప్లేస్లో మనకి రెండు టెంపుల్స్ అయితే ఉంటాయి. అలాగే ఆ ప్లేస్కి దగ్గర మనకు ఒక బీచ్ అయితే ఉంటుంది. మీకు ఇప్పుడైతే ఆ మూడు అయితే చూపిస్తాను. మనకి ఇప్పుడు వెళ్ళబోయే ఫస్ట్ టెంపుల్ ఏంటంటే ఆ గుడి దాదాపు ఒక ఇసుకలో కూరుకుపోయి ఉంటుంది, అంటే ఇసుకలో దిగిపోయి ఉంటుంది. ఇప్పుడు మనమైతే ఫస్ట్ ఆ గుడి దగ్గరికి అయితే వెళ్దాం. ఇది మన ఛానల్లో యాభై ఒకటవ టెంపుల్ అనమాట. ఈ గుడికి పక్కనే మనకి కాలభైరవుడి గుడి అయితే ఉంటుంది. ఆ కాలభైరవుడి గుడి దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది. అది కూడా మీకైతే చూపిస్తాను. మీరు ఒకవేళ ఇక్కడికి రావాలనుకుంటే మనకి మొత్తం ఇక్కడ మూడు టెంపుల్స్ అయితే ఉంటాయి. ఆల్రెడీ ఒక టెంపుల్ వీడియో తీసి మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను. అదే మనకి చెరుకూరులో ఉన్న త్రివిక్రమ స్వామి గుడి, అదే వామన గుడి కూడా అంటారు. మీకు అది దానికి సంబంధించిన ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో అప్లోడ్ చేశాను. మీరు ఒకవేళ చూడకపోతే ఆ వీడియోని కూడా చూడండి. మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. మీరు ఈ గుడి చూసుకొని పక్కనే మనకి మూడు ప్లేసెస్ అయితే ఉంటాయి, ఇవి కూడా చూసుకోవచ్చు. మీకు ఇక్కడే కాలభైరవుడి గుడి కూడా ఉందని చెప్పా కదా, ఆ గుడికి మనకి ఇక్కడ విజయవాడకి ఒక చిన్న సంబంధం అయితే ఉంది. ఆ సంబంధం ఏంటనేది మీకు ఆ గుడి దగ్గరికి వెళ్ళాకైతే చెప్తాను. దానికంటే ముందు మీకు పక్కన స్క్రీన్ మీద ఒక మ్యాప్ లా చూపిస్తున్నా చూసారా. ఈ టెంపుల్స్ అన్ని నేను మార్క్ చేసుకున్న టెంపుల్స్ అనమాట. నేను లాస్ట్ వీడియో అప్లోడ్ చేసే టైంకి నా దగ్గర ఎనిమిది వందల యాభై ఏడు టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఈ వీడియో చేసే టైంకి కొత్తగా ఒక ముప్పై మూడు టెంపుల్స్ అయితే వచ్చి కలిసాయి. మొత్తం టోటల్ గా ఎనిమిది వందల తొంభై టెంపుల్స్ అయితే అయినాయి. ఇప్పుడు వెళ్ళేది మనం యాభై ఒకటవ టెంపుల్. మనకి వామన గుడి దగ్గర నుంచి మనకి ఇసుకలో ఉన్న గుడి దాదాపు ఒక నలభై ఒక్క కిలోమీటర్లు అయితే ఉంటుంది. అక్కడి నుంచి మిగతావన్నీ పక్క పక్కనే ఉంటాయి. మనకి ఇసుకలో కూరుకుపోయిన గుడి అంటే ఇసుకలో దిగిపోయిన గుడి మనకి రాముల వారి గుడి. మనమైతే ఇప్పుడు ఆ గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం. అలాగే మనకి ఇక్కడ ఉన్న కాలభైరవుడి గుడి అలాగే విజయవాడకి కూడా ఒక సంబంధం అయితే ఉంది. అదేంటో మీకు ఆ కాలభైరవుడి గుడి దగ్గరికి వెళ్ళాకైతే చెప్తాను. ఇప్పుడు మనం వెళ్ళే ఊరు పేరే మోటుపల్లి. ఈ మోటుపల్లిలోనే మనకి రెండు గుళ్ళు, అలాగే మనకి ఇక్కడ బీచ్ కూడా ఉంది. సో అవన్నీ మీకైతే ఇప్పుడు చూపిస్తాను. ఈ మోటుపల్లి అనేది మనకి విజయవాడ నుంచి అయితే నూట పదహారు కిలోమీటర్లు అయితే ఉంది. చీరాల నుంచి పదహారు కిలోమీటర్లు, బాపట్ల నుంచి ముప్పై రెండు కిలోమీటర్లు అయితే ఉంది. ఇది మా ఊరు నుంచి అయితే దాదాపు ఒక నూట యాభై రెండు కిలోమీటర్లు అయితే ఉంది. మనకి వెళ్ళే ఈ రూట్ అంతా కూడా చాలా బాగుంటుంది. మనమైతే ఫస్ట్ డైరెక్ట్గా గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. మనమైతే ఇప్పుడు జస్ట్ గుడి దగ్గరికి అయితే వచ్చాం. మీకు అక్కడ దూరంగా కనబడుతుంది చూసారా, అదే మనకి రాముల వారి గుడి. ఈ గుడి మనకి కొంచెం ఇసుకలోకి అయితే దిగిపోయి ఉంటుంది. మీకు ఒకసారి ఆ గుడి దగ్గరికి వెళ్ళాక ఆ గుడి అది ఎట్లా ఉంటుందో ఏంటో మీకు అయితే చూపిస్తాను. మనకి గుడి అంతా ఓపెన్ ప్లేస్ లో ఉంటుంది. గుడి కూడా చాలా బాగా కనపడుతుంది. మనకి ఇక్కడంతా ఇసుకే ఉంటుంది. మీకు అక్కడ ఆ గుడి కూడా ఇసుకలోనే ఉంటుంది. మనకి ఇక్కడ ఇసుకలో బండి ఇంతకు మించి ముందుకెళ్ళట్లేదు, కానీ మనం బండి ఇక్కడ పెట్టేసి గుడి దగ్గరికి అయితే వెళ్దాం.
మనకిప్పుడు ఇక్కడ కనిపిస్తున్న గుడి మోటుపల్లి కోదండరామస్వామి దేవాలయం. ఇక్కడ ఉన్న ఈ గుడికి దాదాపు ఒక పదిహేను వందల సంవత్సరాల చరిత్ర అయితే ఉంది. బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఈ ప్లేస్ అది ఎట్లా ఉండేదంటే మనకి ఇక్కడి నుంచి సముద్రం ఒక రెండు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఓడరేవుల ద్వారా రవాణా అది జరపడానికి ఈ ప్లేస్ అది ప్రధాన కేంద్రంగా అయితే ఉండేది. వాళ్ళు ఎక్కువగా ఈ ప్లేస్ నుంచే ఓడరేవుల ద్వారా వాణిజ్య రవాణాలు అవన్నీ జరుపుకునే వాళ్ళు. ఆ తర్వాత అదే బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఏం జరిగిందంటే మనకి ఇక్కడ ఉన్న ఈ ఓడరేవుల ప్రధాన కేంద్రాన్ని తీసుకెళ్లి మచిలీపట్నంలో అయితే పెట్టారు. అలా పెట్టడం వల్ల ఇక్కడున్న మోటుపల్లి ప్రాముఖ్యత క్రమం క్రమంగా తగ్గిపోయింది. చివరికి మోటుపల్లి అనే గ్రామం ఇట్లా అయితే అయిపోయింది, సరైన గుర్తింపు అది ఏం లేకుండా. మనమైతే ఇప్పుడు కొంచెం గుడి లోపలికి వచ్చాక మనకి ఇక్కడైతే సీతారామ లక్ష్మణుల విగ్రహాలు అయితే ఉంటాయి. ఇవి బయట అయితే ఉంటాయి. అక్కడే మనకి విగ్రహాలకి పక్కనే విష్ణుమూర్తి అలాగే అమ్మవారి విగ్రహాలు కూడా ఉంటాయి. మనకి లోపల స్వామివారు ఎట్లా ఉంటారో మనం అయితే ఇప్పుడు చూద్దాం. మనకైతే ఇక్కడ గుడి అది తాళం అయితే వేసింది. మీకు ఒకసారి ఇక్కడ లోపల నుంచి అయితే చూపించడానికి అయితే ట్రై చేస్తాను. చూద్దాం లోపల మనకి స్వామివారి విగ్రహాలు ఎట్లా కనబడతాయో. మనకి ఇక్కడ ద్వారానికి అటు ఇటు జయ విజయులు ఉన్నారు. అలాగే మనకి లోపల ఏంటంటే సీతారామ లక్ష్మణుల విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇవి మనకి ఇక్కడ గుడిలో ఉన్న స్వామివారి విగ్రహాలు. మీకు అట్లానే ఒకసారి బయట ఏమున్నాయో కూడా మీకు ఒకసారి చూపిస్తాను. మనకి ఇక్కడ బయట రాముల వారి గుడి అయితే ఇట్లా ఉంటుంది. చుట్టూ మనకి మామిడి తోట ఉంటుంది. మధ్యలో అయితే ఇసుక అయితే ఉంటుంది. ఈ ఇసుకలోనే మనకి గుడి అయితే ఉంటుంది అనమాట. మనకి ఇక్కడ ఒక మండపం అయితే ఉంది. ఈ మండపం దగ్గర ఏంటంటే మనకి ఇరిగిన కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి. మనకి ఇక్కడ ఒకటి స్వాగతం పలుకుతూ ఒక విగ్రహం అయితే ఉంది. అలాగే లోపలే మనకి లక్ష్మీ నరసింహస్వామి తలాది కొంచెం విరిగిపోయినట్టుగా ఒక విగ్రహం కూడా అయితే ఇక్కడ ఉంది. మనకైతే ఇక్కడ రాముల వారి గుడి అయితే చూపించడం అయితే కంప్లీట్ అయిపోయింది. మనకి ఇక్కడే ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో వీరభద్రస్వామి గుడి అయితే ఉంది. మనం అయితే ఇప్పుడు ఆ గుడి దగ్గరికి అయితే వెళ్దాం. ఆ గుడి కూడా మనకి చాలా బాగుంటుంది. మీకు కూడా ఒకసారి ఆ గుడి అయితే చూపిస్తాను. ఆ గుడి చూసుకొని మనం అక్కడి నుంచి అయితే బీచ్కి అయితే వెళ్దాం. అక్కడ కూడా కొన్ని డ్రోన్ షాట్స్ అయితే తీసాను, అవి కూడా మీకైతే చూపిస్తాను. సో మనమైతే ఫస్ట్ వీరభద్రస్వామి గుడి దగ్గరికి అయితే వెళ్దాం. మీకు ఇందాక చెప్పినట్టు మోటుపల్లిలో ఉన్న వీరభద్రస్వామి గుడికి అలాగే విజయవాడకి ఒక చిన్న లింక్ అయితే ఉందని చెప్పా కదా, అదేంటో మీకు ఇప్పుడు అయితే చెప్తాను, అలాగే చూపిస్తాను కూడా. మీకు అది చూపించాలంటే మనం విజయవాడలో ఒక ప్లేస్ అయితే వెళ్ళాలి. మనకి విజయవాడలో చాలా ప్లేసెస్ అయితే ఉంటాయి. అలాగే మనకి ఇక్కడ విజయవాడలో ఉండి విజయవాడలో పుట్టి విజయవాడలో తిరిగి వెళ్ళని ప్లేసెస్ కూడా ఉంటాయి. అలా వెళ్ళని ప్లేసెస్ లో టాప్ లో ఉండేది మనకి ఇక్కడ ఉన్న బాపూజీ మ్యూజియం. ఆ బాపూజీ మ్యూజియం లో మనకి ఈ గుడికి సంబంధించిన ఒక చిన్న లింక్ అయితే ఉంది, అది మీకు ఇప్పుడైతే చూపిస్తాను. మనమైతే ఇప్పుడు బాపూజీ మ్యూజియం కి అయితే వచ్చాం. ఈ బాపూజీ మ్యూజియం లోనే ఆ గుడికి సంబంధించిన ఒక లింక్ అయితే ఇక్కడైతే ఉంది. సో అది చూపిద్దామని ఇక్కడికైతే వచ్చాం మనం. ఇప్పుడు మనకి విజయవాడలో చాలా మంది వెళ్ళని ప్లేస్ ఏదైనా ఉందంటే అది ఇదే, ఈ బాపూజీ మ్యూజియమే. పేరుకైతే ఉంటుంది కానీ ఎవరు వెళ్ళరు, జనాలు కూడా చాలా తక్కువ ఉంటారు మనకి ఇక్కడ. సో మీకు ఒక చిన్న లింక్ అదే చెప్పాను కదా ఇక్కడ ఉంటుందని, అదేంటిదంటే మనకు అక్కడ వీరభద్ర స్వామి గుడి ఉంది కదా, మనకు ఆ గుడిలో ఉన్న స్వామి విగ్రహం అయితే మనకి ఇక్కడ మ్యూజియంలో అయితే ఉంది, ఈ బాపూజీ మ్యూజియంలో. అందుకోసమే మనం అయితే ఇక్కడికైతే వచ్చాం. మీకు ఇక్కడ ఈ బాపూజీ మ్యూజియంలో ఉన్న స్వామి విగ్రహాన్ని చూపించి మన తర్వాత వీరభద్ర స్వామి గుడి అది ఎట్లా ఉందో కూడా చూద్దాం. ఆ తర్వాత మనం అక్కడ బీచ్ అది ఉందో ఆ బీచ్ దగ్గర కూడా అయితే వెళ్దాం. ఫస్ట్ అయితే మనకి ఇక్కడ స్వామివారి విగ్రహం ఎక్కడుందో అయితే చూద్దాం. మనకి బయట కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి, అలాగే శిలా శాసనాలు కూడా ఉన్నాయి. అక్కడ ఏమన్నా ఉందేమో చూద్దాము. ఇది వచ్చేసరికి మనకి ఫస్ట్ బాపూజీ మ్యూజియం అనమాట. మనకి దీంట్లో వెళ్ళాను కానీ దీంట్లో అయితే ఏం లేదు. పక్కన ఇంకొకటి అయితే ఉంది, అక్కడికైతే వెళ్దాం. అలాగే బయట కూడా కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి, అవి కూడా మీకు ఒకసారి చూపిస్తాను. బయట అయితే మనకి ఇక్కడ ఒక శివలింగం అలాగే నంది కూడా ఉంది. సో మనకు అలాగే పక్కన ఇంకొన్ని శిల్పాలు అయితే ఉన్నాయి, వీటిలో ఏమన్నా ఉందేమో చూద్దాం. మనకి ఇక్కడ బయట అయితే చూడండి చాలా శిల్పాలు అయితే ఉన్నాయి, అన్ని విరిగిపోయి ఉన్నాయి. వీటిల్లో మనకి కావాల్సిన వీరభద్ర స్వామి విగ్రహం అయితే లేదు. లోపల ఏమైనా ఉందేమో చూద్దాం. లోపల కూడా మనకి ఇంకా కొన్ని శిల్పాలు అయితే ఉన్నాయి, వాటిలో ఏమైనా కనబడుతుందేమో చూద్దాం. మనమైతే ఇప్పుడే లోపలికైతే వచ్చాం. మనకి ఇక్కడ లోపల చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి, అలాగే చాలా శిల్పాలు కూడా ఉన్నాయి. వీటిల్లో మనకి ఆ మోటుపల్లి వీరభద్ర స్వామి విగ్రహం ఎక్కడైతే ఉందో చూడాలి. మనమైతే ఇక్కడ మొత్తం వెతికాక మనకి ఇక్కడైతే స్వామివారి విగ్రహం అయితే ఉంది. మీకు అక్కడ మధ్యలో కనబడుతుంది చూసారా, అదే స్వామివారి విగ్రహం వీరభద్ర స్వామి. మనకి ఇక్కడ ఉన్న స్వామివారి విగ్రహం చూడండి, ఈ విగ్రహం అయితే చాలా పెద్దది. ఇదే మనకి అక్కడ గుడిలో ఉండాల్సిన విగ్రహం. అక్కడ ఉంటే డ్యామేజ్ చేస్తారని ఇక్కడ తీసుకొచ్చి మ్యూజియం లో అయితే పెట్టారు. మీకు పక్కన ఫోటో అయితే చూపిస్తున్నాను, స్వామివారి గురించి కొన్ని డీటెయిల్స్ అయితే రాసున్నాయి, అదే మీకు ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఫైనల్ గా మనం అయితే వీరభద్ర స్వామి విగ్రహాన్ని అయితే చూసాం. ఇప్పుడు మనం అయితే డైరెక్ట్ గా గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. సో మనమైతే ఇప్పుడు గుడి దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడే మనకి ఆ స్వామివారు అయితే ఉంటారు. మీకు ఇప్పుడు ఒకసారి ఈ గుడి అది ఎట్లా ఉందో చూపిస్తాను. మనమైతే ఇప్పుడే లోపలికైతే వచ్చాం. లోపలికి మనకి ఇక్కడ ఒక చిన్న మండపం లాంటిది అయితే ఉంటుంది. దీనికి దగ్గరలోనే మనకి కింద ఒక శివలింగం అయితే ఉంది. ఇది మనకి బయట అయితే ఉంటుంది. మనకి శివలింగం ఎప్పుడు బయట ఇలా కిందనే అయితే ఉంటుంది. ఇది అయితే లోపలదో మరి ఎక్కడిదో అయితే తెలియదు. మనకి ఇక్కడ ఈ స్తంభాల మీద అయితే కొన్ని శాసనాలు అయితే రాసున్నాయి. వాటిల్లో కొన్ని తమిళ్లో ఉన్నాయి, ఇంకొన్ని తెలుగులో అయితే ఉన్నాయి. ఇది ఇక్కడ ఉన్న శాసనం అయితే మనకి ఇది తెలుగులోది. ఇక్కడ కనిపిస్తున్న మనకి స్తంభం మీద ఉన్న శాసనం అంతా మనకి తెలుగులో అయితే ఉంటుంది. అలాగే దీనికి పక్కనే ఇంకొక శాసనం కూడా ఉంటుంది. ఇదైతే తమిళంది అనుకుంటా మేబీ. మనం ఒకసారి ఈ గుడి చుట్టూ ఎట్లా ఉందో చూద్దాము. మనకి ఇక్కడున్న ఈ గుడి పన్నెండు టు పదమూడవ శతాబ్దం ఆ కాలం నాటిది. ఇప్పటికీ మనకి ఈ గుడి చూడడానికి చాలా అద్భుతంగా అయితే ఉంది. మనకి ఇక్కడ ప్లేస్ కూడా చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఎందుకంటే మనకి ఇక్కడ నుంచి బీచ్ కూడా చాలా దగ్గరే, జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ అట్లా అయితే ఉంటది. ఇదే మనకి వీరభద్ర స్వామి ఉండే గుడి. ఇందాక మీకు మ్యూజియం లో చూపించా కదా, ఆ విగ్రహమే మనకి ఇక్కడ అయితే ఉంటుంది. సో ఇక్కడతో మనకి వీరభద్ర స్వామి గుడి అయితే చూపించడం అయిపోయింది. మనం అయితే ఇప్పుడు బీచ్ కి వెళ్దాం. బీచ్ ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో మీకు ఒకసారి ఆ బీచ్ కూడా ఎట్లా ఉంటుందో చూపిస్తాను.
మనమైతే ఇప్పుడు బీచ్ దగ్గర కూడా వచ్చేసాం. బండి మనం ఇక్కడ పెట్టేసి మీకు ఒకసారి బీచ్ అది మొత్తం ఎట్లా ఉందో చూపిస్తాను. మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సో మీకు ఒకసారి బీచ్ అంతా ఎట్లా ఉందో చూపిస్తాను. అలాగే డ్రోన్ షాట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా మీకు అయితే ఒకసారి చూపిస్తాను. ఒకవేళ మీరు ఈ ప్లేస్కి వద్దాం అనుకుంటే కనుక మనకి ఇక్కడ మొత్తం నాలుగు ప్లేసులు అయితే ఉంటాయి. చెరుకూరులో ఉన్న త్రివిక్రమస్వామి గుడి, రెండేమో మీకు ఇందాక చూపించా కదా కోదండరామాలయం, మూడవదేమో వీరభద్ర స్వామి, నాలుగోదేమో ఈ బీచ్. ఒకవేళ మీరు వద్దాం అనుకుంటే కనుక మీరు నాలుగు ప్లేసెస్ అయితే చూసుకుని రండి, చాలా బాగుంటాయి మనకి ఇక్కడ టెంపుల్స్ కానీ ఈ ప్లేస్ కానీ. వాటికి సంబంధించిన గూగుల్ మ్యాప్ లింక్స్ అన్ని మీకు కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. మీరు ఆ మ్యాప్ని పట్టుకుని మీరు ఇక్కడికైతే రావచ్చు.
పొద్దుననగా బయలుదేరితే రెండు మూడు గుళ్ళు చూసుకుంటే ఇప్పుడైతే వచ్చాను. ఫుడ్ కూడా అయితే ఏం లేదు, జస్ట్ దారిలో ఈ టేగలు దొరికితే ఈ టేగలు అయితే తీసుకున్నా. ప్రస్తుతానికైతే ఆకలి తీర్చుకోవడానికి ఇక మనకి ఇదే.